ద్వారకా నగరం ఈ పేరు వినగానే గుర్తొచ్చేది శ్రీకృష్ణుడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరం ఇప్పుడు సముద్రం అడుగున ఉంది. భారత ఇతిహాసాలకు బలాన్ని చేకూర్చే ఆనాటి ఆనవాళ్లు ఇంకా పదిలంగా ఉన్నాయి. కృష్ణుడు పాలించిన ఈ నగరం సముద్రంలో మునగక ముందు ఎలా ఉండేది? ఇక్కడ ఎవరు నివసించేవారు? వారి జీవనశైలి ఎలా ఉండేది? సముద్రంలో మునిగిపోయిన ద్వారకా నగరం గురించి ప్రూఫ్స్తో సహా నిరూపించేందుకు పురావస్తు శాస్త్రవేత్తలు ఇక్కడ తవ్వకాలు జరుపుతూనే ఉన్నారట. నిరంతరం ఆ మిస్టరీని ఛేదించేందుకు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారట. మునిగిపోయిన నగరంలోకి డైవర్స్ను పంపుతూ శాస్త్రవేత్తలు పరిశోధనలు మొదలుపెట్టారు. అందులో భాగంగానే సముద్ర గర్భం నుంచి అనేక రకాలైన పురావస్తు అవశేషాలను వారు సేకరించారు. సముద్ర గర్భంలోని ద్వారకలో తవ్వకాలు జరిపి పరిశోధనలు చేసేందుకు ఈ ఏడాది ఫిబ్రవరిలో ఒక బృందం వెళ్ళింది. మరోవైపు ద్వారక నగరాన్ని బంగారంతో నిర్మించారని, ఆ తర్వాత ఆ నగరం సముద్రంలో మునిగిపోయిందని ఆధ్యాత్మిక సాహిత్యంలో కొన్ని ప్రస్తావనలు కూడా ఉన్నాయి. అయితే అసలు ద్వారక నగరం ఎలా సముద్రంలో మునిగిపోయిందో తెలుసుకోవడం కోసం దశాబ్దాలుగా ఎన్నో ప్రయత్నాలు సాగుతున్నాయి. అంతేకాక అసలైన ద్వారకా నగరం ఎలా ఉండేదో, అక్కడి వాతావరణం, జీవనశైలి గురించి తెలుసుకునేందుకు కూడా ఎన్నో అధ్యయనాలు నిర్వహించారు. అయితే అసలైన ద్వారక ఏదని అనగానే నాలుగు పేర్లు వినిపిస్తుంటాయి. ఇందులో ప్రస్తుతం ఉన్న ద్వారక నగరంతో పాటు బెట్ ద్వారక, పోరుబందరు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న విశ్వవద, మాదాపూర్ సమీపంలోని కోడినర్, గిర్నారే అనే నాలుగు పేర్లు వినిపిస్తుంటాయి. అయితే పరిశోధనలో భాగంగా గిర్నార్లో తవ్వకాలు మొదలుపెట్టారు. అక్కడ ఎలాంటి పూర్వపు ఆనవాళ్లు లభించకపోవడం, సమీపంలో సముద్రమే లేకపోవడం వల్ల గిర్నార్ దగ్గర్లో ద్వారకా ఉండే అవకాశమే లేదని ప్రముఖ పురావస్తు శాస్త్రవేత్త అభిప్రాయపడ్డారు. దీంతో గిర్నార్ ద్వారకా అయ్యే అవకాశం లేదని తేల్చేశారు. ఇక అంతిమంగా పరిశోధనలన్నీ ప్రస్తుతం ఉన్న ద్వారకా నగరం, బెట్ ద్వారకా చుట్టూనే సాగుతున్నాయి. ద్వారకా నగరం జమ్నానగర్ జిల్లాలో ఉంది. ఎనిమిది తొమ్మిదవ శతాబ్దాల నుంచి దీన్ని కృష్ణుడు నివసించిన, పాలించిన నగరంగా ప్రసిద్ధి. ఇక్కడ జరిగిన పరిశోధనలు కూడా ద్వారకా నగరానికి చెందిన ఎన్నో ఆధారాలను సేకరించాయి. ద్వారక రహస్యాలను తెలుసుకోవడానికి పంతొమ్మిది వందల అరవై మూడులో పూణేలోని డెక్కన్ కాలేజీ తవ్వకాలు జరిపింది. అయితే అంతకుముందు ప్రాథమికంగా కూడా కొన్ని తవ్వకాలు జరిగాయి. మహాభారత కాలం నాటి ద్వారకా నిర్ధారైన తరువాత కూడా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మెరైన్ ఆర్కియాలజీ కేంద్రం బెట్ ద్వారకలో తవ్వకాలు జరిపింది.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో బెట్ ద్వారకాలో తొలిసారి సముద్ర గర్భంలో తవ్వకాలు జరిపారు. పంతొమ్మిది వందల తొంభై వరకు ఇలా తొమ్మిది సార్లు తవ్వకాలు చేపట్టారు. ద్వారకాలో, బెట్ ద్వారకాలో, సోమనాథ్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో పెద్ద ఎత్తున తవ్వకాలు జరపగా పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు ప్రధానంగా పద్దెనిమిది సార్లు తవ్వకాలు చేపట్టారు. రెండు వేల ఒకటిలో అండర్ వాటర్ ఆర్కియాలజీ వింగ్ను ఏర్పాటు చేసిన తర్వాత ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా సముద్ర గర్భంలో మరిన్ని తవ్వకాలు జరిపింది. ఇప్పటికన్నా రెండు వేల ఏడు నాటి తవ్వకాలు మరింత ముఖ్యమైనవట. మహాభారతంలోని వర్ణనలకు సమానంగా ఉన్న ప్రాంతం ఏది అంటే అదొక ద్వారకనే. పంతొమ్మిది వందల అరవై మూడులో తవ్వకాలు జరిపిన తర్వాత పురావస్తు శాస్త్రవేత్తలు దీనికి సంబంధించిన ఆధారాలను సేకరించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. దీనిలో ఐదు వందలకి పైగా వస్తువులను సేకరించారు. అవి కనీసం రెండు వేల ఏళ్ల నాటివి. సముద్ర గర్భంలో జరిపిన తవ్వకాల్లో పలు నిర్మాణాలు ఉన్నట్లు ఆధారాలు సేకరించారు. వాటి నిర్మాణాల్లో అక్కడ నౌకాశ్రయం ఉందని స్పష్టంగా తెలిసిందట. మహాభారతం, పురాణాలు కూడా ఈ నగరాన్ని సముద్రం మింగేసిందట. ఆ తర్వాత వివిధ మార్గాలు పరిశోధనల తర్వాత ప్రస్తుత ద్వారకా ప్రాంతాన్ని గుర్తించారట. ఆ ప్రాంతం ఎలా ఉండేదంటే సహజ సిద్ధమైన రాళ్లతో నిర్మాణాలు ఉండేవట. అయితే అవి రాపిడికి గురయ్యి రాళ్ల గోడల అవశేషాలే ఉన్నాయట. ఇక వీటిలో చిన్న రాళ్ల నుంచి రెండు మీటర్ల వరకు పొడవైన రాళ్లతో నిర్మాణాలు ఉండేవట. తవ్వకాల్లో భాగంగా గోడలతో ఉన్న పూర్తి ఇళ్లు కూడా చాలా తక్కువగా బయటపడ్డాయట. దీంతో ఆ సమయంలో ఇళ్లు ఎంత పెద్దవిగా ఉన్నాయో అంచనా వేయడం కష్టమైందని, కనీసం ఇరవై మీటర్ల పొడవు నుంచి పది మీటర్ల వెడల్పులో ఉన్నట్లు అంచనాగా ఉండొచ్చని శాస్త్రవేత్తలు చెప్పారట. వీటితో పాటు తవ్వకాల్లో మందంగా ఉన్న పిల్లర్లను కూడా గుర్తించారు. ద్వారకా నగర భూగర్భ ప్రాంతం చాలా పెద్దది. అక్కడ జరిపిన తవ్వకాల్లో బయటపడిన శిథిలాలను బట్టి పట్టణం ఎంత పెద్దదో అంచనా వేశారట. సముద్ర గర్భంలో జరిపిన తవ్వకాల్లో కోటలకు చెందిన కొన్ని శిథిలాలను, అవశేషాలను కూడా గుర్తించారు. అంతేకాదు, దాదాపు ముప్పై నుంచి నలభై బురుజుల వరకు గుర్తించారట. ద్వారకలో, బెట్ట ద్వారకలో ఇప్పటి వరకు జరిగిన అధ్యయనాల్లో వివిధ రకాల రాళ్లు, మార్బుల్స్, వివిధ లోహాలకు చెందిన వస్తువులను కనుగొన్నారు. విష్ణుమూర్తి ఒక చేతిలో గద, మరో చేతిలో సుదర్శన చక్రం ఉన్న త్రివిక్రముడి విగ్రహం కూడా బయటపడిందట. రాగి, కంచు, ఇత్తడితో చేసిన అనేక వస్తువులు లభించాయట. బెట్ట ద్వారకాలో కనుగొన్న శాసనాల్లో వాడిన పదాలు మహాభారత సమయంలో సంస్కృతానికి ఎంత ప్రాధాన్యమిచ్చారో గుర్తించారు. అదేవిధంగా ద్వారకాలో బయటపడిన కుండలు, అత్తరు బాటిళ్లు ఆ సమయంలోని కళలు, హస్తకళా నైపుణ్యాన్ని తెలియజేస్తున్నాయి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.